మెయిన్గా ఇక్కడ మనం ప్రతి సంవత్సరం ఇంచుమించు నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను. ఈ నాలుగు సంవత్సరాలు నేను వచ్చిన వచ్చిన మొదటి సంవత్సరం రోజే మన శాఖ నుంచి ఇన్విటేషన్ వచ్చింది, రక్షాబంధన్ కార్యక్రమం అండి, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయాలి ఇక్కడికి అని. మెయిన్గా మన రక్షాబంధన్ అంటే అందరూ సోదర సోదరీమణులు పండుగ చేసుకోవటం, రాఖీ కట్టుకోవటం చిన్నప్పటి నుంచి మనకు తెలిసింది కూడా ఇదే. కానీ మన శాఖ మన ఈ ఉన్న డిసిప్లిన్ అందరికీ నేర్పడానికి ఇక్కడ మనకు అందరికీ రావడానికి రీజన్ ఏంటంటే అది రక్షాబంధన్ సోదరి సోదరీమణులకే కాదు, ప్రతి ఒక్కరికి సంబంధించింది. ఒక అన్న తమ్ముడికి కట్టొచ్చు, ఒక నాన్న కొడుకుకి కట్టొచ్చు, ఇట్లా అందరికీ సంబంధించింది. అండ్ మన స్నేహితులకు కూడా కట్టుకోవచ్చు. మెయిన్గా మన థీమ్ ఏంటంటే ఎప్పుడైనా చెప్పేది, నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనమందరం దేశానికి రక్ష. మన శాఖ నాకు తెలిసిన చాలా అతి తక్కువ పరిచయం, నేనంతా సేవా భారతి వీటిలో మాత్రమే పనిచేశాను తప్ప శాఖకు అనేది చాలా తక్కువ సార్లు నేను రావడం జరిగింది. మన శాఖ పరంగా చూస్తే ఫస్ట్ నేర్చుకునేది ఏంటంటే డిసిప్లిన్, క్రమశిక్షణ. మన వాళ్ళకు ఉండేది సావర్కర్ గారు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మన దాంట్లో ఉండేది ఫస్ట్ ఏంటంటే క్రమశిక్షణ అండ్ దేశాభివృద్ధి. దేశం కోసం ధర్మం కోసం పనిచేయడానికి ఎవరన్నా ఉన్నారు అంటే ఖచ్చితంగా శాఖ గురించే ఫస్ట్ వస్తుంది. మనం అది రాజకీయాలకు అతీతంగా చూసుకుంటే డెఫినెట్గా మనం అనేది శాఖ ముందు ముందు ఈ దేశాన్ని నడిపిస్తుంది అని ఈరోజు ఖచ్చితంగా మనం గర్వంగా అందరం గుండె మీద చేతులు వేసుకొని చెప్పొచ్చు. డెఫినెట్గా శాఖనే ఈరోజు దేశాన్ని నడిపిస్తుంది. మనం అందరం ఎప్పుడైనా ఎక్కడైనా కులం మతం అనేది కూడా మనం చూడకుండా వెళ్తున్నాం. ఎక్కడైనా ఫ్లడ్స్ వచ్చినాయి, వేరే ఏదైనా ప్రమాదాలు జరిగింది అంటే డెఫినెట్గా అక్కడ ఉండేది మన శాఖ వాళ్ళు ఉంటారు. డెఫినెట్గా అంటే కొన్ని కొన్ని ఇంటర్నెట్లో అక్కడిక్కడ కొన్ని కామెంట్స్ రావచ్చు, కానీ డెఫినెట్గా దేశం కోసం ధర్మం కోసం అనే పదాన్ని ఈరోజు కొంతమంది వాడాలంటే భయపడే పరిస్థితిలో కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వచ్చే నెగిటివ్ కామెంట్స్ ఏదన్నా నెగిటివ్గా పెడతారు గురూజీ, అంటే ఈ దేశం కోసం ధర్మం కోసం అనగానే ఏదైనా నెగిటివ్గా వెళ్తుంది. కానీ డెఫినెట్గా మనం అందరం స్లోగన్ అదే, దానికోసమే పనిచేయాలి, అలానే ఉండాలి, అంతే క్రమశిక్షణగా ఉండాలి. దేశం కోసమే పనిచేయాలి, దాంట్లో ధనమనో ఇంకొకటనో ఇంకొకటనో చూడాల్సిన అవసరం లేదు. ఏ రోజు కన్నా మనం అందరం ముందుకెళ్ళేది దాంట్లోనే. ఇక్కడ నాకు తెలిసిన వరకు నేను ఇక్కడికి రాగానే ఫస్ట్ నాకు వినిపించేది మీరు బసంత్ రెడ్డి గారు. ఎందుకంటే డాక్టర్ గారు ఇప్పటికి కూడా ఏ విలేజ్ పోయినా నా దగ్గరికి ఏ మిడ్ నైట్లో ఏ పేషెంట్ వచ్చినా చెప్పేది మన బసంత్ రెడ్డి డాక్టర్ గారు అనేది బ్రహ్మాండమైన సేవలు ఇచ్చారు. నేను కానీ నా తర్వాత వచ్చే నెక్స్ట్ జనరేషన్ కానీ ఊరికి ప్రతి గ్రామానికి ఒక డాక్టర్ ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా అది కూడా మన శాఖ నుంచి వాళ్ళు ప్రతి విధంగా ప్రతి దాంట్లో ఈ డిపార్ట్మెంట్ అని కాకుండా ప్రతి దాంట్లో మన వాళ్ళు ఉండాలి, డెఫినెట్గా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు, సంతోషం.
సంబంధించినటువంటి నగరానికి సంబంధించినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మనం అంతా సమావేశమయ్యాం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ ఇవాళ రేపు తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. దాని గురించినటువంటి వివరాలన్నీ తెలియకపోవచ్చు కాక, కానీ ఆర్ఎస్ఎస్ అంటే ఏదో ఒకటి ఉంది అని మాత్రం అందరికీ తెలుసు. కొంచెం డీటెయిల్స్గా లోపలికి వెళ్ళేటటువంటి వాళ్ళకి ఓ ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ఇది ఒక శాఖ, ఈ ఉత్సవాలు ఇవన్నీ జరుగుతుంది అనేటటువంటి విషయాలు కూడా వాళ్ళకి తెలుసు. చాలామంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కొంతమంది పిల్లలు ప్రాథమిక శిక్షా వర్గం, ప్రథమ వర్షం, ద్వితీయ వర్షం, తృతీయ వర్షం ఇటువంటి సంఘానికి సంబంధించినటువంటి శిక్షా వర్గంలో పాల్గొని వాళ్ళ ఇంట్లో సంఘం గురించి చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఈ మధ్యకాలంలో సంఘానికి సంబంధించినటువంటి ప్రాచుర్యం ఇంకా పెరిగింది. ఎవరు ఏం తుమ్మినా సంఘం ఏమంటుంది, సంఘం దీని గురించి ఏం మాట్లాడుతుంది. ఇవాళ నరేంద్ర మోడీని తీసేయడానికి మోహన్జీ భాగవత్ పిలిపించారు ఆయన్ని, తీసేస్తారు ఆయన్ని అంటే అది అర్థం కాదు. ఇంట్లో పెళ్ళాం కాఫీ పెట్టమంటే పెడుతుందో లేదో తెలియదు, కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సరసంఘ చాలకైనటువంటి మోహన్జీ భాగవత్ గారికి నరేంద్ర మోడీ అంటే ఇష్టం లేదు కాబట్టి తీసేయడానికి డిసైడ్ అయిపోయింది. నేను ఆయన పక్కన మీటింగ్లో కూర్చొని చెప్పినట్టు మాట్లాడతారు. సోషల్ మీడియా పుణ్యమా అని సంఘం అటువంటి పనులు ఎప్పుడు చేయదు, దగ్గర నుంచి చూస్తే కానీ తెలియదు. అందుకే కొన్ని ఉపన్యాస మాల అంటాం దాన్ని. ఢిల్లీలో జరిగినప్పుడు కొద్ది సంవత్సరాల క్రితం పరమ పూజనీయ మోహన్ భాగవత్జీ గారు ఒక విషయం చెప్పారు. దాని లోపల అనేక మంది సినీ నటులు, సోషల్ వర్కర్సు, గవర్నమెంట్ అఫీషియల్సు, వేరే వేరే పార్టీలకు చెందినటువంటి ప్రముఖులు, వీళ్ళందరూ పాల్గొన్న చోట చాలా విషయాల గురించి, సంఘం ఏంటి, సంఘం ఏం చేస్తుంది అనేటటువంటి విషయాల గురించి వివరంగా చెప్పి అందరి ప్రశ్నలకి సమాధానం చెప్పారు. చివరికి వారు అన్నది ఒకటే, మీరు మమ్మల్ని తిట్టాలంటే తిట్టుకోండి, విమర్శించాలంటే విమర్శించండి, మా గురించి ఏ ప్రోగ్రాం చేయాలనుకున్నా టీవీలో మా పేపర్లో చేయండి, కానీ మా శాఖకు వారం రోజులు రండి. వచ్చిన తర్వాత అసలు మేము ఏం చేస్తాం, కత్తులు నూరుతున్నామా, ఎవరినన్నా పొడుస్తున్నామా, ఎవరిని చంపుతున్నాం, ఎక్కడ బాంబులు పెట్టాలనేటటువంటి ట్రైనింగ్ ఇస్తున్నామా, ఇవన్నీ మీకు తెలుస్తుంది. శాఖ గురించి పరిచయం ఉండి శాఖలోకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరికి కూడా సంఘం వేస్తూ ఒక పాట పాడుతుంది, ఒక సుభాషితం చెప్తుంది, ఇన్ని ఆటలు ఆడుతుంది, ఒక విషయం గురించి చర్చిస్తుంది. చిట్ట చివరికి దేశం ధర్మం గురించి భారతదేశం పునర్వైభవ స్థితికి రావాలని ఒక ప్రార్థన చేసి చిట్ట చివరికి భారత్ మాతాకి జై అని వెళ్ళిపోతుంది. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పరమ పూజనీయ డాక్టర్జీ మొట్టమొదటిసారి రాష్ట్రీయ స్వయం సేవక సంఘను విజయదశమి నాడు ప్రారంభించారు.
నిజం చెప్పాలంటే అంతకుముందు లేదా అంటే అనేకమైనటువంటివి సంస్థలు ఉన్నాయి. వీర సావర్కర్ ఆయన కూడా హిందువుల గురించి చాలా బాగా కష్టపడ్డాడు. చిట్ట చివరికి ఆయన ఏమన్నాడంటే, ఇంక అయిపోయింది, ఎంత చేసినా ఎంత చెప్పినా వీళ్ళు మాత్రం ఒక్క దగ్గరికి రారు, కాబట్టి నాదే లాస్ట్ ప్రయత్నం అన్నాడు. కానీ ఆయన తర్వాత పరపూజని డాక్టర్జీ ఏదైతే కార్యాన్ని చేపట్టాడో ఇది భారతదేశం లోపలనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో వివిధ పేర్లతో పనిచేస్తుంది.
సుఖాసీనులమైండి. రెండు రెండు వరుసలు ఉన్నాయి. ఆ రెండు రెండు వరుసల వాళ్ళము మన మన పక్కకున్నటువంటి స్వయం సేవకు రక్షను ధరింపజేస్తాం. ఒక శ్లోకాన్ని, వారు చెప్పిన శ్లోకాన్ని నేను పునరావృతం చేస్తాం. అందరం కలిసి ఆ శ్లోకాన్ని జపిస్తాం. దానవేంద్రో మహాబలా తేన త్వామపి బధ్నామి రక్షే మాచల మాచల. నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనిద్దరము దేశానికి ధర్మానికి రక్ష కడతాం.
భూమే త్వయా హిందూ భూమే సుఖౌ వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే భసత్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కాయాయ బద్ధాకటీయం శుభామాశిషం దేహి తత్పూర్తయే. అజయ్యాంచ విశ్వస్య దేహి శక్తిం సుశీలం జగద్యేన నమ్రం భవేత్. సుతం చైవ యత్కంటకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం నస్తు గంకాయేత్ సముత్కర్ష నిశ్రేయసైకముగ్రం పరం సాధనం నామ వీరవ్రతం. తదంతఃపురత్వక్షయా ధ్యేయనిష్టా రుదంతః ప్రజాగర్తు తీవ్రానిశం. విజేత్రీ చ సంవతా కార్యశక్తిర్ విధాయాస్య ధర్మస్య సంరక్షణం. పరో వైభవం నేతు మేతత్వరాష్ట్రం సమర్థా భవత్వాశిషా తే భృశం. భారత్ మాతా కీ జై.
ध्वज प्रणाम। एक, दो, तीन। संघ वी गिरा।